హాయ్ అండి, ఇవాళ మన స్పెషల్ రెసిపీ టమాటా పప్పు అండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పు వేసుకొని శుభ్రంగా అయితే కడిగేసుకోవాలి. తర్వాత టమాటా పచ్చిమిరపకాయ ముక్కలు సన్నగా తరిగేసి వేసేసుకోవాలి. కొంచెం చింతపండు, ఉప్పు, పసుపు, కారం వేసేసుకొని మూత పెట్టుకొని ఒక 4 విజిల్స్ అయితే రానివ్వాలి. తర్వాత ఈ మెత్తగా ఉడికినాక చక్కగా పప్పు గుత్తి తీసుకొని చక్కగా మెతిపేసుకొని కొంచెం వాటర్ పోసుకొని కొంచెం జారుగా చేసేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే పోపు వేసుకోవాలి. ముందుగా బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయినాక పోపు దినుసులు వేసుకోవాలి. కొంచెం చిటపట్లు ఆడినాక ఎండుమిరపకాయ, తెల్లెల్లిగడ్డ, కరివేపాకు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. తెల్లెల్లిగడ్డ ఫ్లేవర్ అయితే బాగుంటుందండి. కొంచెం ఇంగువ ఉండి వేసేసుకొని చక్కగా ఫ్రై అయినాక ఈ పప్పు అయితే దానిలో వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, ఒక్కసారి ట్రై చేయండి. ఓకేనా? Thank you for watching. Bye bye.